నాగమ్మ పంతులు గారిని పిలిపించి ఇలా అంటూ ఉంటుంది. నా కొడుకు శంకర్కి నా కోడలు వెన్నెలకి శోభనం ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటుంది. అది వినగానే పంతులు గారు సరేనమ్మా అంటారు. ఇక ఆ మాట వినగానే వెన్నెల అలాగే శంకర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పెద్దమ్మ నువ్వు చేస్తున్నది, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి శంకర్ చాలా సీరియస్గా నాగమ్మతో అడుగుతూ ఉంటాడు. అది వినగానే నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా నువ్వు వెన్నెల మెడలో తాళి కట్టావు, వెన్నెల మెడలో తాళి కట్టింది నువ్వు, తనకి నువ్వే భర్తవి కాబట్టి మీరిద్దరికీ కలిసి శోభనం ఇంతవరకు జరగలేదు, అందుకే మీరిద్దరికీ శోభనం జరగడానికి ముహూర్తం పెట్టిస్తున్నానని చెప్పి నాగమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే అలా నాగమ్మనే చూస్తూ ఉంటుంది. ఇక నాగమ్మ అయితే వెన్నెలను చూస్తూ ఎలాగైనా సరే నిన్ను ఇక్కడే ఉంచుతాను, ఆ వరలక్ష్మి ఇంటికి పంపను, ఇక్కడే ఉంచి నీకు చుక్కలు చూపిస్తానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఆ ముహూర్తం పెట్టించి వాళ్ళిద్దరికీ కూడా శోభనం జరిపించాలని అనుకుంటుంది. ఇక పంతులు గారు అయితే పలానా ముహూర్తం ఉంది అని చెప్పి నాగమ్మతో అంటారు. అది విని అక్కడ ఉన్న శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please subscribe our channel.